NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ మధ్య చాలామంది అభ్యర్థులు మేము డీవైఓకి ప్రిపేర్ అవ్వాలా లేక గ్రూప్-2కి ప్రిపేర్ అవ్వాలా అనేది తెలుసుకోలేకపోతున్నాము, దీనికి సంబంధించి మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వగలుగుతారా అని చెప్పి ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. సో వారందరి కోసం ఈ వీడియోని చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాము. ఈ వీడియోలో మనం డీవైఈవో ప్లస్ గ్రూప్-2 ఏకకాలంలో వీటి ప్రిపరేషన్ సాధ్యమేనా అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో NavaCHAITANYA Competitions గ్రూప్-2 పరీక్షలకి అలాగే డీవైఈవో పరీక్షలకి ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తోంది. ఒకవేళ డీవైఈవో పరీక్షలకు సంబంధించినటువంటి వివరాలు కావాలి అన్నట్లయితే డీవైఈవో అని, గ్రూప్-2 పరీక్షలకు సంబంధించినటువంటి వివరాలు కావాలి అన్నట్లయితే గ్రూప్-2 అని 9640717460కి వాట్సాప్ సందేశం పంపించండి. ఇటు డీవైఈవో నోటిఫికేషన్ అటు గ్రూప్-2 నోటిఫికేషన్ ఏకకాలంలో విడుదలయ్యాయి. ఒక నెల వ్యవధిలో రెండింటికి సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్టులు జరగబోతున్నాయి. క్వాలిఫికేషన్స్ కూడా దాదాపుగా దగ్గరగా ఉండడం మూలంగా ఎక్కువ మంది అభ్యర్థులు ఇటు డీవైఈవో అటు గ్రూప్-2 రెండింటికి ప్రిపేర్ కావాలనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఏకకాలంలో రెండింటికి ప్రిపరేషన్ సాధ్యమేనా, రెండు పడవలపై కాళ్ళు వేస్తే నిలబడగలమా, ఉద్యోగం సాధించగలమా మొదలైన ప్రశ్నలకు సమాధానాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు గ్రూప్-2కి ప్రిపేర్ అవుతున్నారా లేక డీవైఓకి ప్రిపేర్ అవుతున్నారా అనేది ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ పరీక్షకు ఎక్కువ మంది ప్రిపేర్ అవుతున్నారో మాకు ఒక స్పష్టత వస్తుంది. సిలబస్ ఏంటి? నిజానికి డీవైఈవో స్క్రీనింగ్ టెస్ట్ అనౌన్స్ చేయడానికి ముందు వరకు గ్రూప్-2కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు ఇటువైపు దృష్టి ఉండేది కాదు. ముఖ్యంగా పేపర్ 2, పేపర్ 3గా చెప్పబడినటువంటి ఎడ్యుకేషన్ విభాగంలోని సైకాలజీ, ఫిలాసఫీ, పెడగాగి మొదలైనటువంటి సబ్జెక్టులు పెద్దగా టచ్ లేనటువంటి సబ్జెక్టులు కావడంతో వారి ప్రిపరేషన్ పూర్తి స్థాయిలో గ్రూప్-2 పైన నిమగ్నం చేసేవాళ్ళు. కానీ డీవైఈవో నోటిఫికేషన్ వెలువడటము, స్క్రీనింగ్ టెస్ట్ కేవలం జనరల్ స్టడీస్ మరియు మెంటల్ ఎబిలిటీ మాత్రమే సిలబస్గా నిర్ణయించడంతో అభ్యర్థులలో ఈ సందేహం మొదలైనది. ఇప్పుడు ఒకసారి డీవైఈవో మరియు గ్రూప్-2 సిలబస్ని పోల్చి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనకి స్క్రీన్ మీద డీవైఈవో అలాగే గ్రూప్-2కి సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ కనిపిస్తుంది. ఈ రెండిట్లోనూ కామన్గా కరెంట్ అఫైర్స్ అనేటువంటి విభాగం రెండిట్లోనూ కామన్గా కనిపిస్తుంది. సో అంతర్జాతీయ, జాతీయ, వర్తమాన అంశాలకు సంబంధించినటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఈ కరెంట్ అఫైర్స్ని చదువుకోవాల్సి ఉంటుంది. కరెంట్ అఫైర్స్ అనేటువంటిది గ్రూప్-2లో 30 మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. ఇక డీవైఈవో స్క్రీనింగ్ టెస్ట్లో ఫిక్స్డ్గా మార్క్స్ అంటూ ఏం లేవు, కానీ ఈ కరెంట్ అఫైర్స్ మీద నుంచి కూడా చక్కటి ప్రశ్నలు కవర్ చేసేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఈ రెండిట్లోనూ కామన్గా ఉన్నటువంటి ప్రథమ సబ్జెక్టుగా మనం భావించవచ్చు. ఇక రెండోది వచ్చేసి మెంటల్ ఎబిలిటీ. మెంటల్ ఎబిలిటీ కూడా గ్రూప్-2 స్క్రీనింగ్ టెస్ట్లో 30 మార్కులు కేటాయించడం జరుగుతుంది. డీవైఓలో ఫిక్స్డ్గా మార్క్స్ అనేవి లేనప్పటికీ లాజికల్ రీజనింగ్, అనలిటికల్ ఎబిలిటీ అనేటువంటి పేరుతో మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి పలు విభాగాల నుంచి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. కాబట్టి దీన్ని కూడా ఇందులోనూ అందులోనూ కామన్గా ఉండేటువంటి సబ్జెక్ట్గా మనం భావించవచ్చు. ఇక ఇండియన్ హిస్టరీ విభాగానికి వచ్చినట్లయితే గ్రూప్-2 స్క్రీనింగ్ టెస్ట్లో ఇండియన్ హిస్టరీకి సంబంధించి ప్రాచీన, మధ్యయుగపు, ఆధునిక భారతదేశ చరిత్రల గురించి ప్రశ్నలు అడుగుతారు అన్నటువంటిది స్పష్టం చేయడం జరిగింది. ఇక డీవైఈవో స్క్రీనింగ్ టెస్ట్ విషయానికి వచ్చినట్లయితే ఆధునిక భారతదేశ చరిత్రతో పాటుగా జాతీయోద్యమము, ఆంధ్రప్రదేశ్ చరిత్ర గురించినటువంటి ప్రశ్నలు అడుగుతాము అని చెప్పి సిలబస్లో స్పష్టం చేయడం జరిగింది. ఇక్కడ రెండిట్లోనూ సిలబస్ సగం వరకు కామన్గా కనిపిస్తోంది. ఇటువైపు ప్రాచీన మధ్యయుగపు భారతదేశ చరిత్ర అనేది కొంచెం ఎక్కువగా కనిపించవచ్చు గ్రూప్-2 వైపు. డీవైఈవో వైపు విషయానికి వచ్చినట్లయితే అవి రెండు మిస్ అవుతున్నాయి. కేవలం జాతీయోద్యమానికి, ఆంధ్రప్రదేశ్ చరిత్రకి పరిమితం కావడం జరుగుతుంది. గట్టిగా మాట్లాడితే ప్రాచీన మధ్యయుగపు చరిత్రలో ఒక 10 నుంచి 12 చాప్టర్లు మాత్రం కనిపిస్తూ ఉంటాయి. సో ఈ 12 చాప్టర్లు అదనంగా చదవగలిగాము అన్నట్లయితే హిస్టరీ కూడా రెండిట్లోనూ కామన్గా ఉంటుంది అని చెప్పి భావించవచ్చు. సో ఇప్పటి వరకు కరెంట్ అఫైర్స్, మెంటల్ ఎబిలిటీ, అలాగే ఈ హిస్టరీ, ఈ మూడు కూడా ఒక 90% వరకు కూడా కామన్గా ఉన్నాయి అని చెప్పి మనం భావించవచ్చు. ఇక జాగ్రఫీ విషయానికి వచ్చినప్పుడు గ్రూప్-2 స్క్రీనింగ్ టెస్ట్లో భౌతిక, ఆర్థిక, మానవ భూగోళ శాస్త్రాలు చదవాలి అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఇక డీవైఈవో విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్పై ప్రత్యేక దృష్టితో భారతదేశ భూగోళ శాస్త్రము అని చెప్పి ఇవ్వడం జరిగింది. అంటే ఇందులోకి వచ్చేసరికి కొంచెం జనరల్ జాగ్రఫీ అనేటువంటిది కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఫిజికల్ జాగ్రఫీ అనేటువంటిది కూడా ఇవ్వడం జరుగుతుంది గ్రూప్-2లో. డీవైఈవోలో స్పష్టంగా పదాలు మెన్షన్ చేయనప్పటికీ సిలబస్ ఎంతవరకు పరిధి ఉంటుంది అనేటువంటిది కొంచెం అస్పష్టంగానే ఇవ్వడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఈ విషయంలో కూడా కొంచెం ఒక అడుగు ముందుకు వేసి ఆ ఫిజికల్ జాగ్రఫీకి సంబంధించి కొద్దిగా అక్కడక్కడ ఉండేటువంటి కొన్ని టాపిక్స్ మాత్రం కవర్ చేసుకోగలిగినట్లయితే దాదాపుగా జాగ్రఫీ కూడా రెండిట్లోనూ కామన్గా ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. సో మొత్తంగా current affairs, mental ability, history, geography ఈ 4 సబ్జెక్టులు కూడా ఒక 80% వరకు కూడా రెండిట్లోనూ కామన్గా ఉన్నాయి అని చెప్పి భావించవచ్చు. మొదట ఉన్నటువంటి రెండు సబ్జెక్టులు పూర్తిగా 100% కామన్గా ఉన్నాయి, కరెంట్ అఫైర్స్, మెంటల్ ఎబిలిటీ సబ్జెక్టులు. ఇక ఇండియన్ హిస్టరీ, జాగ్రఫీ సబ్జెక్టులు రెండు కూడా ఒక 80% వరకు కామన్గా ఉన్నటువంటి విషయాన్ని అభ్యర్థులు గమనించాల్సి ఉంటుంది. ఇక కామన్గా ఉన్నటువంటి పోర్షన్ పక్కన పెట్టి దేనికవే ప్రత్యేకంగా కనిపించే సబ్జెక్టులను కనుక గమనించినట్లయితే గ్రూప్-2 కోసం వచ్చేసి ఇండియన్ సొసైటీని అదనంగా చదువుకోవాల్సి ఉంటుంది. సో భారతీయ సమాజం యొక్క నిర్మితి ఏ విధంగా ఉంటుంది, సామాజిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఆ సమస్యలను ఏ విధంగా అధిగమించాల్సి ఉంటుంది, అలాగే సంక్షేమ యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుంది మొదలైనటువంటి విశేషాలన్నీ కూడా ఈ టాపిక్లో కవర్ చేయడం జరుగుతుంది. ఈ ఇండియన్ సొసైటీ అనేటువంటిది 30 మార్కులకు అడగబడుతుంది. ఇది కేవలం గ్రూప్-2 సిలబస్లో మాత్రమే భాగంగా ఉంది. ఇక డీవైఈవో స్క్రీనింగ్ టెస్ట్ విషయానికి వచ్చినట్లయితే general science, Indian polity, Indian economy, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్, సుస్థిరాభివృద్ధి, మొత్తంగా ఈ 5 సబ్జెక్టులు కూడా మనకి భిన్నమైనటువంటి సబ్జెక్టులు గ్రూప్-2 స్క్రీనింగ్ టెస్ట్లో లేని సబ్జెక్టులుగా మనం చెప్పుకోవచ్చు. సో మొత్తంగా general science, Indian polity, economy, విపత్తుల నిర్వహణ మరియు సుస్థిరాభివృద్ధి అనేటువంటిది డీవైఈవో స్క్రీనింగ్ టెస్ట్లో మాత్రమే ఉన్నటువంటి సబ్జెక్టులుగా చెప్పుకోవచ్చు. అయితే అభ్యర్థులు ఈ కొద్ది సబ్జెక్టులను కనుక అదనంగా చదువుకోగలిగినట్లయితే డెఫినెట్గా రెండింటికి కూడా ఏకకాలంలో ప్రిపరేషన్ సాధ్యమవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. దీనికి కూడా మంచి వ్యూహం ఉంది, మరి కాస్త వివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఏకకాలంలో రెండింటికి ప్రిపరేషన్ సాధ్యమేనా? ఖచ్చితంగా ధైర్యం చేసి ఏకకాలంలో ప్రిపరేషన్ చేయవచ్చు. సో మనకి ఫిబ్రవరి నెలలో గ్రూప్-2 స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించబడుతోంది కనుక అభ్యర్థులు మొదటగా కామన్గా ఉన్నటువంటి సబ్జెక్టులతో పాటుగా ఇండియన్ సొసైటీని కూడా క్షుణ్ణంగా చదువుకోవడం మంచిది. గ్రూప్-2 స్క్రీనింగ్ టెస్ట్ పూర్తయిన తర్వాత మెయిన్స్కి సంబంధించి ఇంకా తేదీ ప్రకటించలేదు కనుక మధ్యలో ఎన్నికల హడావుడి ఉండేందుకు అవకాశం ఉంటుంది కనుక ఫిబ్రవరి 25 తర్వాత డీవైఈవోకి ఉండి గ్రూప్-2లో మిస్ అయినటువంటి Indian polity, economy, disaster management మరియు సస్టైనబుల్ డెవలప్మెంట్ సబ్జెక్టులపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనిపిస్తే సరిపోతుంది. ఈ గ్రూప్-2 మెయిన్స్లో కూడా ఇండియన్ ఎకానమీ, ఇండియన్ పాలిటీ ఉన్నటువంటి నేపథ్యంలో డీవైఈవో కోసం గ్రూప్-2 అభ్యర్థులు చేసే ఈ ప్రిపరేషన్ అటు మెయిన్స్ కూడా ఉపయోగపడుతుంది, ఏం వృధా కాదు. ఏప్రిల్ 13వ తేదీలోపు ఈ సిలబస్ను పూర్తి చేసుకోగా గ్రూప్-2 మెయిన్స్లో పెండింగ్ ఉన్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీపై ఆ తర్వాత దృష్టి పెడితే ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా రెండింటి ప్రిపరేషన్ను ఏకకాలంలో చేయడానికి అవకాశం దొరుకుతుంది. సో అక్కడ గమనించినట్లయితే మొదటగా గ్రూప్-2కు సంబంధించినటువంటి పూర్తి ప్రిపరేషన్ చేయాల్సి ఉంటుంది. సో గ్రూప్-2కి సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్ట్ పూర్తయిన వెంటనే మెయిన్స్కి సంబంధించి ప్రిపేర్ అవుతూనే ప్యారలల్గా డీవైఈఓను మెయిన్స్లోను కామన్గా ఉన్నటువంటి ఇండియన్ పాలిటీ, ఎకానమీ సబ్జెక్టుల మీద దృష్టి పెట్టగలిగినట్లయితే ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ మినహా మిగిలినటువంటి గ్రూప్-2 మెయిన్స్కి సంబంధించినటువంటి అన్ని సిలబస్ని కూడా అభ్యర్థులు కవర్ చేసినట్లు అవుతుంది. ప్యారలల్గా డీవైఈఓకి సంబంధించినటువంటి సిలబస్ని కూడా పూర్తి చేసినట్లుగా అవుతుంది. సో కనుక మిత్రమా, జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ప్రిపరేషన్ ప్రారంభించండి. All the best.